Welcome to tarot divine messages. Dear viewers, మీ విషయంలో రీకన్సోలేషన్ కోసం ఒక పర్సన్ చూస్తున్నారంట. అండ్ తిరిగి ఒక ఆఫర్ ఇద్దాం మీకు అని చెప్పి అనుకుంటున్నారంట. వారి గురించి సీక్రెట్స్ తెలియకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట. అందుకని చెప్పి డైరెక్ట్గా పర్సనే మాట్లాడాలి అనుకుంటున్నారండి. బట్ వారి యొక్క ఇంటెన్షన్ అయితే ప్యూర్గా లేదు, ఓకేనా? సో వాళ్ళ ఏం ఆఫర్ ఇద్దాం అనుకుంటున్నారు, ఎమోషనల్ ఆఫర్ అండి ఒక రకంగా, ఓకేనా? సో దీని గురించి ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఓకే, మీకు ఎమోషనల్ ఆఫర్ ఇద్దాం అనుకున్నారు, బట్ ఎందుకు పారిపోదాం అనుకుంటున్నారు అనేది కూడా చూద్దామండి. సీక్రెట్స్ ఏవో ఉన్నాయంట, ఏంటి అనేది ఏంజల్ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో అన్నోన్ పర్సన్కి డబ్బులు ఇచ్చి వాళ్ళ చేత మిమ్మల్ని బాధపడేలా చేసి షేమ్గా ఫీల్ అయ్యేలా చేద్దాం అనుకున్నారంట. బట్ అదేమైందంటే బ్యాక్ ఫైర్ అయిందండి, ఓకేనా? సో ఈ విషయంలో ఏంజల్ ఏం చెప్పాలనుకుంటున్నారు, అసలు ఏం చేద్దాం అనుకున్నారు మీ విషయంలో, ఏ రకంగా బ్యాక్ ఫైర్ అయింది అనేది నేను ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఓకేనా? ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి. పాస్ట్ పర్సన్ గొడవల్లో ఉన్న వాళ్ళండి, మీరంటే జలస్గా చూపించే వాళ్ళు. Most of the cases in relationship కేసెస్లో అయితే బ్రేకప్లో ఉన్న వాళ్ళు, ఓకేనా? అండ్ డైవర్స్డ్ అయితే డైవర్స్ అయిన వాళ్ళు, రీసెంట్గా లీగల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు, డైరెక్ట్గా కాదు వాళ్ళ చేత చేయించిన వాళ్ళు, ఓకేనా? మీకు అన్యాయం చేయాలి అని చెప్పి అనుకుంటున్నారు ఎవరి పర్సన్ అంటే అండి, టేక్ యాజ్ రీజనేట్. అండ్ మీ లైఫ్లో మ్యారేజ్ అనేది ఉండకూడదు, మ్యారేజ్ అయిన వాళ్ళకి పార్ట్నర్ ఉండకూడదు, పార్ట్నర్ ఉన్న వాళ్ళకి కిడ్స్ ఉండకూడదు. ఈ రకంగా జనరేషనల్ వైజ్గా ఇబ్బంది పెట్టాలి అని చెప్పి అనుకున్నారంట. బట్ డబ్బులు అయితే పోగొట్టుకున్నారండి. ఏ రకంగా కూడా ఇన్కమ్ సోర్స్ కూడా రాకుండా చేయాలి అని అనుకున్నారంట. టోటల్గా ఫ్యామిలీ మొత్తం ఇన్ని ఇబ్బంది పెట్టేయాలి అని చెప్పి అనుకున్నారంటండి. సో నెగిటివ్ ఎనర్జీస్ కూడా చేశారంట, హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేలాగా. ఇదంతా కూడా పర్సన్ యొక్క ఆలోచనలు, ఓకేనా? హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేలాగా, ఎస్ మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అని చెప్పి ఏంజల్ చెప్తున్నారు. సో మీరంటే డివైన్ చైల్డ్ అండి, డివైన్ చైల్డ్. మిమ్మల్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేయాలి అనుకున్నదైతే కుదరలేదు, ఓకేనా? సో అందుకని చెప్పి తప్పించేసి వెనక్కి తిరిగి వెళ్ళిపోదాం, మిమ్మల్ని ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో మిమ్మల్ని ఉంచేసి వాళ్ళు పారిపోదాం అని చెప్పి అనుకుంటున్నారంట. సీక్రెట్స్ ఎవరికి తెలియకూడదు. వాళ్ళు మీ దగ్గర నార్మల్గానే వస్తారు, ఫ్రెండ్లీగా మాట్లాడతారు, చాలా మంచి వాళ్ళగా నటిస్తారు. అండ్ మీకు ఒక ఎమోషనల్, ఒక బెస్ట్ ఫ్రెండ్గా కూడా అయి ఉండొచ్చు, ఒక ఎమోషనల్ ఆఫర్ ఇచ్చే రిలేషన్షిప్ వైజ్ కూడా అయి ఉండొచ్చు, ఓకేనా? సో what ever వాళ్ళు ఏదైతే పేరు పెట్టుకొని మీ దగ్గరకు వస్తారో వాళ్ళు అనుకున్నట్టుగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి ఫ్యామిలీ పరంగా, ఎకనామికల్గా, అన్ని రకాలుగా, ఆరోగ్యంగా కూడా మిమ్మల్ని లో చేసేసి, లో వైబ్రేషన్లో గెంటేసి, వాళ్ళు ఎవ్వరికీ తెలియకుండా సీక్రెట్స్ అయ్యి కూడా బయటికి రాకముందే వాళ్ళు పారిపోదాం అనుకున్నారంట.
ఏం జరిగింది ఏంజల్? వారికైతే మంచి జరగలేదండి, ఓకేనా? మీ లైఫ్లో గుడ్ న్యూస్ ఉండకూడదు అని చెప్పి వాళ్ళ లైఫ్లో అది లేకుండా చేసుకున్నారు. ఈ విషయంలో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు ఇస్తూ వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారండి. క్లియర్గా డబ్బులు పోగొట్టుకున్నారు. మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ కాకుండా అయితే ఖచ్చితంగా ఆపలేరండి. మీరు చేస్తున్న పనిని మీ యొక్క జీవితాన్ని తలకిందులు చేయాలి అని చెప్పి బయట వాళ్ళకి చెప్తున్నారంట. మొత్తం ఫాదర్ వాళ్ళ కిడ్స్, ఓకేనండి. మనీ రొటేషన్ చేస్తున్నారంట, వేరే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారంట, వేరే వాళ్ళ దగ్గర తీసుకుంటున్నారంట. ఏం జరుగుద్ది ఏంజిల్ ఈ విషయంలో? ఎవరి పర్సన్ క్లియర్గా బ్రదర్ ఫిగర్ గుడ్ న్యూస్ అయితే కాదండి. ఆ పర్సన్ డబ్బులు ఇచ్చింది బ్రదర్ ఫిగర్ కండి, ఓకేనా? మదర్ని, ఫాదర్ని అండ్ కిడ్స్ని స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా ఒక ఫ్యామిలీ మొత్తాన్ని ఐదర్ 5 మెంబర్స్ ఉంటే 4 మెంబర్స్ని ఒక మేల్ పర్సన్ బ్యాక్ స్టంప్ వేయాలని చూస్తున్నారు. Take as reason at upper father అండి, ఓకేనా? మా బ్రదర్ రిలేషన్లో ఉన్న వాళ్ళు మీకంటే ఏజ్డ్ కూడా మోస్ట్లీ 1.1% ఛాన్స్లో అయితే అన్నోన్ కూడా అయ్యి ఉండొచ్చు. బట్ మీరు వాళ్ళతో కమ్యూనికేట్ చేస్తున్నారు, బట్ డైరెక్ట్ కమ్యూనికేషన్ లేదండి ప్రజెంట్. హార్ట్ బ్రేక్ క్రియేట్ చేద్దామని చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేశారు. క్రియేట్ చేసింది వాళ్ళని కూడా మీకు తెలుసు. గొడవ పెట్టుకోవడానికి కూడా ట్రై చేస్తున్నారంట. మీరు వారికి ఎవరికి అవకాశం ఇవ్వట్లేదండి. వాళ్ళకి వాళ్ళ తరపు నుంచి వచ్చి మీ దగ్గర నటిస్తున్న ఎవరికి కూడా మీరు అవకాశం ఇవ్వట్లేదు. వాళ్ళు అనుకున్న చేయడానికి అవకాశం లేదు అండ్ ప్లాన్ కూడా వర్కౌట్ అవ్వట్లేదు. 0505 సాడ్ చేసేయాలి మిమ్మల్ని అన్న వారి యొక్క కుట్ర అనేది ఫలించలేదండి. క్లియర్గా మిస్ అయింది, ఓకేనా? ఇంకా చెప్పండి angels. Past person and brother figure collaboration అండి. అండ్ మిస్ అయింది, పెట్టుబడి లాభాలు రాకుండా చేయడమే మిస్ అయింది, హార్ట్ బ్రేక్ చేయడం మిస్ అయింది, డబ్బులు ఇచ్చి పనులను ఆపడం, ఎవరికి మీ మర్యాద తీయడం వీరి యొక్క కుట్రల్లో భాగం. అదేది కూడా పనిచేయలేదు. డే బై డే ఇంకా స్ట్రాంగ్ అవుతున్నారు. మీకు ఎన్లైట్మెంట్ అనేది వచ్చింది, మీకు ఒక సోల్ క్లారిటీ వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలో వాళ్ళు మీ వెనుక అకారణంగా వాళ్ళు చేస్తున్న అన్ని పనులు కూడా మీకు పాజిటివిటీని ఇస్తూ వచ్చినాయి. మీకు అవకాశాలు పెరుగుతున్నాయి, ఆలోచన విధానం పెరుగుతుంది, క్లారిటీ పెరుగుతుంది. అండ్ మీకు గాడ్ గిఫ్ట్స్ అంటారు కదా, సో ఎవరైనా ఏదైనా పర్సన్ చెప్తుంటే అది ఎలాంటి ఆఫర్. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు మన కలెక్టివ్కి? మీ లైఫ్లో సోల్మేట్ని ఆపాలనుకుంటున్నారంట. కొంతమంది రీయూనియన్ కోసం చూస్తున్న వాళ్ళకి రీయూనియన్ జరగకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట ఈ పర్సన్స్. కొంతమంది వాళ్ళ దగ్గరే ఉంటూ కూడా మీకు రీయూనియన్ జరగకూడదు అని చెప్పి అనుకుంటున్నారు. సో ఏదో ఒకటి చేసి మొత్తానికి గొడవ పెట్టాలి, పాజిటివ్ అవుట్కమ్ అయితే రాకుండా చేయాలి అనుకుంటున్నారు. బట్ కొంతమంది అయితే డేట్కి ప్లాన్ చేస్తున్నారంట, అంటే మీటింగ్కి ఫోన్ కానీ కాల్ కానీ చేయాలి అని చెప్పి ప్లాన్స్ చేస్తున్నారంట. అది కూడా వైబ్ అయితే నెగిటివ్గానే, బట్ మీకు పాజిటివ్గానే కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు మీతో అలా ట్రీట్ చేస్తున్నారు, మీతో అలా బిహేవ్ చేస్తున్నారు, బట్ ఇంటెన్షన్ అనేది గుడ్ కాదు. ఓకేనా? మీకు తెలిసిపోతుంది ఆల్రెడీ, ఎందుకంటే they are already మీకు క్లారిటీ ఉంది వాళ్ళ యొక్క బిహేవియర్ మీద. Yes, third party situation already తెలిసిపోయింది మీకు. సీక్రెట్స్ చాలా ఉన్నాయని మీకు అర్థమైంది. సో వాళ్ళ సెల్ఫిష్ అని కూడా తెలిసింది. ఒక రకంగా 111 మీ లైఫ్లో న్యూ సోల్మేట్, న్యూ లవ్ ఉందండి. డివైన్ టైమింగ్లో ఏమైందంటే బండ్లు ఓడలు అవుతాయి, ఓడలు బండ్లు అవుతాయి అన్నట్టు మిమ్మల్ని ఒకప్పుడు తిప్పించిన వాళ్ళు, కావాలని పరిగెట్టించిన వాళ్ళు ఇప్పుడు మీ వెనక పరిగెడుతున్నారు. డివైన్ టైమింగ్ అండి. వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవిస్తున్నారు. ఎమోషనల్గా గేమ్ ఆడినందుకు, ఎమోషనల్గా మ్యానిపులేషన్స్ అవి చేసినందుకు, ఏదైతే మీ లైఫ్లో ఉండకుండా చేయాలి అనుకున్నారో ప్రజెంట్ ఆ స్థితిలో వాళ్ళు ఉన్నారు. ఓకేనా? మీ లైఫ్లో ట్విన్ ఫ్లేమ్ కనిపిస్తుందండి. సో వాళ్ళు ఏంటి అంటే మిమ్మల్ని లూజ్ చేయడానికి కారణం బ్యాడ్ అడ్వైస్. ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ నెగిటివ్ థింగ్స్కి అలవాటు అయిపోయిన ఒక పీపుల్ చెప్పిన ఒక బ్యాడ్ అడ్వైస్, వాళ్ళకి తెలుసు అది గుడ్ అని, బట్ ఏంటి అంటే ఆ పర్సన్కి గుడ్ జరగడం వాళ్ళకి ఇష్టం లేదు. సో బ్యాడ్ అడ్వైస్ చేశారు, వీళ్ళు కూడా వాళ్ళు చెప్పినట్టే విన్నారు. They are losing. అందరూ కూడా నెగిటివ్ వైబ్లోనే ఉంటారండి. దాంకొని దాంకొని ఇంకొకరిని ఇబ్బంది పెట్టడమే వాళ్ళ పని. సో డివైన్ క్లియర్గా కమ్యూనికేట్ చేస్తున్నారండి. మీకు డివైన్ మెసేజెస్ ఇస్తున్నారు అండ్ మిమ్మల్ని ప్రొటెక్ట్ చేశారు. మీరు డివైన్ గైడెన్స్లో వెళ్తున్నారు. ఓకేనా? So they are learning the lessons, life lessons నేర్చుకున్నారు వాళ్ళు. మీ లైఫ్లోకి వాళ్ళ లెసన్స్ నేర్చుకోవడానికి, వాళ్ళ కర్మ అనుభవించడానికి వస్తున్నారు ప్రజెంట్ చాలామంది. ఎందుకంటే మీరు డివైన్ గైడెన్స్లో ఉన్నారు. మీరు ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏది మంచిది అనేది మిమ్మల్ని డివైన్ నడిపిస్తున్నారు. ఈ యొక్క లైఫ్ టైంలో కొంతమందికి బుద్ధి చెప్పడానికైనా లేదా మనం తెలుసుకుని జీవితంలో ఎదగడానికైనా కొన్ని టెస్టులు ఉంటాయి. సో ఆ ప్రాసెస్లో మీ లైఫ్లో వాళ్ళు రావటం, వారి కర్మ అనుభవించడం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టి అనేది వాళ్ళు నేర్చుకుంటున్నారు అన్నమాట. జీవిత పాఠాలు నేర్చుకుంటున్నారు. ఓకేనా? మీ విషయంలో ఇన్వాల్వ్ అయ్యి మమ్మల్ని బాధ పెట్టి దాని ద్వారా మీ విలువ పెరుగుతుందే తప్ప ఎప్పటికీ తగ్గదండి. ఓకేనా? సో స్టే స్ట్రాంగ్, పాజిటివ్గా ఉండండి. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అలాగే ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలన్నా లేదా కోర్స్ నేర్చుకోవాలన్నా సరే డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. Thank you for watching.